కృష్ణా జిల్లా వికేఆర్ విఎన్బి అండ్ ఏజీకే ఇంజనీరింగ్ కాలేజ్లో జాతీయ స్థాయి వికేఆర్ ఫెస్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ప్రారంభించారు. ముఖ్య అతిథిగా ఎల్ఈఓ మేనేజింగ్ డైరెక్టర్ లగడపాటి వీరాంజనేయులు విచ్చేశారు. ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్హెచ్వి ప్రసాదరావు మాట్లాడారు. ఈ ఫెస్ట్ లో ఫుడ్ యాక్టివిటీ స్టాల్స్ ఏర్పాటు చేశారని, రెండవ రోజు short film contest, photography, edit mock press, insta reels, general and technical quiz తో పాటు కల్చరల్ ఈవెంట్స్ తో డాన్స్, పాటల పోటీలు, ఫ్యాషన్ షో, మిమిక్రీ తదితర కార్యక్రమాలతో పాటు స్టూడెంట్స్ ని ఎంకరేజింగ్ కోసం గెలుపొందిన విద్యార్థులకు రెండు లక్షల నగదు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల correspondent Vemulapalli Kodandaramaiah, director Kalyan, coordinators Dasarathu, Dhanunjayarao, నవీన్తో పాటు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మనకి సహకరించిన Leo chairman and director Lagadapati Veeranjaneyulu గారు కూడా thanks చెప్పుకున్నాను. అలాగే వాళ్ళ మెంబర్స్ అందరికీ కూడా నా హార్ట్ఫుల్ thanks. అదేవిధంగా నేను ఇక్కడ ఇలా మాట్లాడడానికి నాకు అవకాశం స్టూడెంట్స్ యొక్క సపోర్ట్తో మన కాలేజీ మేనేజ్మెంట్ యాక్సెప్ట్ చేసి జరిపించారు. Thank you sir. అదేవిధంగా మనకి ఈ టూ డేస్ ఫెస్ట్లో
Thank you so much, sir.
ఇస్తాం. కాబట్టి మీరు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయండి. Let us come together and celebrate our diversity and showcase your talents. Okay, so thank you very much for giving this opportunity. నమస్కారం అండి. This is Doctor Prasadarao, Principal, V K R V N B and A G College of Engineering, Gudivada. ఇరవై రెండు ఇరవై మూడు March two thousand twenty four ఈ టూ డేస్లో వికేఆర్ ఫెస్ట్ మా కాలేజీలో జరుపుతున్నాం. ఈ ఫెస్ట్కి వివిధ కాలేజీ నుంచి స్టూడెంట్స్ హాజరవుతున్నారు. దీనిలో మేము first day paper presentation, poster presentation, project expo and cultural activities conduct చేస్తున్నాం. ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ కన్నా కొంచెం డిఫరెంట్గా స్టూడెంట్స్కి అనుకూలంగా, యూత్కి అనుకూలంగా కొన్ని నవేడేస్ కావాల్సిన స్కిల్స్ సెకండ్ డే మేము ప్రజెంట్ చేస్తున్నాం. దానిలో short film contest, photography, Photoshop edit, mock press, Insta reels, అలానే technical and general quiz conduct చేయబోతున్నాం. దీనిలో అందరు స్టూడెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. అలానే ఈ టెక్నికల్ ఫెస్ట్ అంటే డిఫరెంట్ కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ వస్తారు. వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకోవటం, అలానే దీంట్లో పార్టిసిపేట్ చేయటం వల్ల మీకు ఓన్లీ ప్రైజ్ మనీ కోసమే కాదు, ఆ పార్టిసిపేట్ చేయడం వల్ల మీకు లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. అలానే మనకి న్యూ ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ బిల్డప్ అవుతుంది. దాన్ని అంతా కూడా మీరు లైఫ్ లాంగ్ యూటిలైజ్ చేసుకోవాలి ఈ టూ డేస్. అలానే మీకు మేము కొన్ని ఎంకరేజ్మెంట్గా ఉంటుందని కొన్ని స్టాల్స్ కూడా మేము ఏర్పాటు చేసాం. అలానే స్టూడెంట్స్ అందరూ కూడా స్టాల్స్ని కూడా మీరు విజిట్ చేయండి. ఈ టూ డేస్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. So all the best for all of you students.
నేను Lagadapati Anjibabu, Leo Global Overseas Education Consultancy. అంటే మేము అబ్రాడ్ అడ్మిషన్స్ చేస్తూ ఉంటాం. దాంతోపాటు ఫ్రీ ఐఎల్టీఎస్ కోచింగ్ కూడా ఉంది. దాని గురించి తెలియజేయటానికని, మేము స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అవ్వటానికని వికేఆర్కి వచ్చాము. వికేఆర్ ఫెస్ట్లో స్పాన్సర్స్గా మేము పార్ పార్టిసిపేట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి ఫెస్ట్లు జరగటం వల్ల విద్యార్థులు చదువుతో పాటు technical skills, communication skills and cross branch, అంటే మిగతా కాలేజెస్, మిగతా బ్రాంచెస్ వాళ్ళ ఆపర్చునిటీస్ గురించి డిస్కస్ చేసుకొని ఎవరు ఎలాగా ఏంటి అనేది ఈ పోటీ ప్రపంచంలో సక్సెస్ అవ్వటానికి దోహదపడుతుందని చెప్పి భావిస్తున్నాను. ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
నేను సివిల్ హెచ్ఓడి గాను, అదేవిధంగా ఈ వికేఆర్ ఫెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్వీనర్గా యాక్ట్ చేస్తున్నాను. ఈ ఫెస్ట్లో మనకి టూ డేస్ ఈ ఫెస్ట్ జరుగుతుందండి. ఫస్ట్ డే వచ్చేపాటికి project expo, presentation and model model presentations. అదేవిధంగా సెకండ్ డే వచ్చేపాటికి టెక్నికల్ ఈవెంట్స్గా క్విజ్, అదేవిధంగా ఇన్స్టా రీల్స్ అనేవి, తర్వాత short film contest, photography and Photoshop లాంటి ఇన్నోవేటివ్ ఐడియాస్ ఉన్న కొన్ని అప్లికేషన్స్ తీసుకుని వాటిలో స్టూడెంట్స్ యొక్క టాలెంట్ని బయట తెద్దామనే విధంగా మేము ఈ యొక్క ప్రోగ్రామ్స్ అనేవి పెట్టాము. అదేవిధంగా ఈ కాలేజీలో స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా వికేఆర్ ఫెస్ట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఇయర్ కూడా మేము అభివృద్ధి చెందుతూ, అదేవిధంగా ఈ సంవత్సరం న్యాక్ గ్రేడ్తో ఈ ఫెస్ట్ కండక్ట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ టూ డేస్ ఈ ఫెస్ట్లో స్టూడెంట్స్కి స్టాల్స్ కూడా అరేంజ్మెంట్ చేసి, గేమింగ్ స్టాల్స్ కానీ, అదేవిధంగా ఫుడ్ స్టాల్స్ కానీ, అదేవిధంగా మేము నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి అటానమస్తో ఉంటామని చాలా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.